TDP ప్రభుత్వ హయాంలో వైసీపీ నాయకులపై దారుణమైన దాడులు జరుగుతున్నాయని వైసీపీ ఆరోపిస్తుంది. ఈ విషయమై విజయవాడ సెంట్రల్ నియోజకవర్గ ఎస్సీసీఎల్ అధ్యక్షులు వేల్పూర్ రాజేష్ మరియు బెజ్జం జైపాల్ స్పందించారు. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు TDP నాయకులపై ఇంతకంటే ఎక్కువ అరాచకాలు జరిగాయని, ఎక్కువ దాడులు జరిగాయని వారన్నారు. వివరాల్లోకి వెళ్తే,
అందరికీ జై భీమ్. నిన్న ఇవాళ వైసీపీ పార్టీ మాజీ మంత్రి విడదల రజని, అదేవిధంగా మాజీ మంత్రి జోగి రమేష్ కానీ, ఈ రోజున గుంటూరు పర్యటనకు వచ్చిన మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు స్వర్ణయుగం నడిచింది, రాజ్యాంగబద్ధమైన పరిపాలన అందించాం. ఈ రోజున తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ గూండాలను పెట్టి జోగి రమేష్ మీద ఇంటి మీద దాడి చేశారు. అదేవిధంగా ఇతన్ని అంబటి రాంబాబుని అక్రమంగా అరెస్ట్ చేశారని చెప్పి ఈరోజు గొప్ప గొప్ప స్టేట్మెంట్లు ఇస్తున్నారు. అయితే రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలో మచ్చు కొన్ని సంఘటనలు చెప్తాం. ఏంటంటే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసే విధంగా, రాజ్యాంగ విలువల్ని తొంగలో తొక్కే విధంగా, జనం ప్రజల హక్కుల్ని అదేవిధంగా ప్రతిపక్షాలు ఉన్న హక్కుల్ని కూడా తొంగలో తొక్కే విధంగా అరాచకంగా చేసిన సంఘటనలు కొన్ని చెప్తాం. మాచర్ల నియోజకవర్గంలో పిన్నెల్లి బ్రదర్స్ అరాచకాలు పెట్టరేగిపోయి స్థానిక సంస్థల ఎన్నికలకు వచ్చేటప్పటికి నామినేషన్ వేసామని కూడా భయపెట్టి వాళ్ళ మీద దాడులు చేసి చేతులు కాళ్ళు నరికేదా పరిస్థితి వచ్చిందని చెప్పి తెలుగుదేశం పార్టీ అధిష్టానం అప్పటి పేలు సభ్యులు, సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారిని ఇంకొంతమందిని పంపించి అక్కడ పరిస్థితుల గురించి పర్య పర్యవేక్షించి దాని గురించి నివేదిక ఇవ్వాల్సిందిగా పార్టీ పరిశీలకులుగా పంపిస్తే, ఆ రోజున తురకా కిషోర్ అనే గోండాను పెట్టి వైసీపీ వాళ్ళు అరాచకంగా దాదాపు అరవై డెబ్బై మంది కారు మీద తడి పడిపోయి బాదులతో రాడ్డులతో హత్యా ప్రయత్నం చేసి దొరికితే అప్పుడు చంపే విధంగా ఆ రోజు వెంటాడి అక్కడ నుంచి కూడా అరవై డెబ్బై కిలోమీటర్ల దాకా వెంటాడుతూనే బైకుల మీద వెంటాడి ఆ రోజున తుదముట్టించే పని పెట్టుకున్నారు. ఆ రోజున ప్రజాస్వామ్యం అనేది గుర్తు రాలేదా? తరువాత అదే ఉమా గారిని గుడివాడ నియోజకవర్గంలో జరుగుతున్న క్యాసినో గురించి పరిశీలించమని మళ్ళీ పార్టీ అధిష్టానం పంపించగానే ఆయన పరిశీలకుడిగా వెళ్ళి వెళ్తుంటే కారు మీద పెద్ద పెద్ద బండరాలతో దాడి చేసి ఆ రోజును కూడా ఆ రోజు హత్యా ప్రయత్నం చేయబోయారు. అంటే మా నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారి మీద అలా జరిగింది ఏంటని చెప్పి ఆ రోజున మేము రోడ్డు ఎక్కి శాంతియుతంగా నిరసన తెలియజేస్తున్నాం. మా party office, Telugu Desam party office సింగినగర్లోని విజయవాడ central కార్యాలయంలో మా నాయకుడి మీద అలా దాడి జరిగింది, అప్రజాస్వామికంగా చేశారు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదని చెప్పి మేము శాంతియుతంగా నిరసన తెలియజేస్తుంటే దాదాపు మా మీద పంతొమ్మిది మంది మీద కరోనా నియమాలు ఉల్లంఘించామని చెప్పి మా మీద కేసు పెట్టి ఆ రోజు కక్షపూరితంగా కేసు పెట్టి నాలుగు సంవత్సరాలు కోర్టుల చుట్టూ తిప్పారు. ఆ రోజు ఏమైంది ప్రజాస్వామ్యం? అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి మీదకి దాదాపు నూట యాభై మందిని వేసుకొని ఈ రోజున ప్రజాస్వామ్యం ఈ బీసీ కార్డు వాడుకుంటా అమాయక ప్రజలు రెచ్చగొట్టే ఈ జోగి రమేష్ అనేవాడు దాదాపు నూట యాభై మందిని తీసుకొని వెళ్ళి దాడి చేసేటానికి వెళ్ళి సీఎం ఇంటి నుంచి ముట్టడించాడు. ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి నారా Chandrababu Naidu గారి ఇంటిని ముట్టడించి దాదాపు దాడి చేసే ప్రయత్నం చేశాడు. అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి ఇంటిని ముట్టడించి అతన్ని కొడతానికి ఒక మాజీ శాసనసభ ఒక మాజీ శాసనసభ్యుడు అప్పుడు ఉన్నాడు వెళ్ళాడంటే అసలు ఏ విధంగా ప్రజాస్వామ్యబద్ధంగా అది జరిగిందంటారు? ఆ రోజున పైగా ఆడు వచ్చి కొడతానికి వచ్చి తిరిగి అందులో ఉన్న ఒక ఎస్సీ ఎంప్లాయీ ఉద్యోగ కార్ డ్రైవర్ని పెట్టి ముందు పెట్టి అతన్ని కులం పేరుతో దూషించారు, కొట్టారు, అత్యాచారం చేశారని చెప్పి అతని ఎదురు చంద్రబాబు గారి మీద అదేవిధంగా అక్కడ ఉన్న సిబ్బంది మీద అటెంప్ట్ మర్డర్ కేసుతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కట్టారు. ఇంత దారుణమైన పరిస్థితులు ఆ రోజు ఉంటే వీళ్ళు మాట్లాడతాం ఇది పెద్ద గొప్ప సంఘ సంస్కర్తలాగా సమాజానికి ఏదో మేలు చేసిన వాళ్ళలాగా ఈరోజు మాట్లాడారు. అదేవిధంగా గన్నవరంలో పార్టీ ఆఫీసుని, గన్నవరంలో తెలుగుదేశం పార్టీ ఆఫీసుని కాల్చినప్పుడు ఏమయ్యారు? ఆ రోజు ఏమయ్యారు మీరందరూ? ఆ రోజు ఏం జరిగింది? ఆ రోజు మొత్తం కనపడిన వాళ్ళ కొట్టి కార్లు కాల్చేసి నానా బేభత్సం చేసి ఎవరైనా కనపడితే కానీ ఖచ్చితంగా అక్కడ మారణకాండ సృష్టించేవాళ్ళు ఖచ్చితంగా. ఆ రోజు జరిగింది అదే. కాబట్టి ఎవడు చనిపోలేదు, గాయాలతో బయటపడ్డారు తప్ప చనిపోలేదు. అంటే అంత దారుణం చేశారు. తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం మంగళగిరికి దాదాపు ఐదారు వందల మందిని గూండాల్ని, బ్లేడ్ బ్యాచ్ వాళ్ళని, వీరందరినీ రౌడీ షీటర్లను తీసుకొని వెళ్ళి అక్కడ దాడి చేసి నానా హంగామా సృష్టించారు. ఇవన్నీ చేసింది వైసీపీ ప్రభుత్వం. ఇవన్నీ చేపించింది కూడా అప్పుడు ముఖ్యమంత్రి ముసుగులో ఉన్న జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి ఇలాంటి దుశ్చర్యలు పాల్పడబట్టి ప్రజలందరూ గమనించి వాళ్ళను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఇక మీరు పరిపాలనకు పనికిరారు, మీరు రౌడీజానికి అరాచకాలకి పనికొస్తారు తప్ప పరిపాలన పనికిరారని చెప్పి వాళ్ళని నూట యాభై ఒక్క సీట్ల నుంచి పదకొండు సీట్లు దించేస్తే వాళ్ళు అప్పటికన్నా బుద్ధి తెచ్చుకోకుండా వాళ్ళు చేసిన పనులన్నీ మర్చిపోయి తిరిగి ప్రజాస్వామ్యబద్ధంగా పరిపాలిస్తున్న నారా Chandrababu Naidu గారిని, అదేవిధంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని, కూటమిలో నాయకుల్ని ఇష్టారీతిన బూతులు తిట్టుకుంటూ ఈ రోజున వాళ్ళు తిరిగి ఎదురుదాడి చేసే ప్రయత్నం పరిస్థితికి వచ్చింది. ఇప్పుడు జోగి రమేష్ అనేవాడి మీద ఇంటి మీద దాడి చేసిన పని ఎందుకు వచ్చింది? అతను మాట్లాడి మాట్లాడి సామాన్య ప్రజలు ఎవడన్నా కూడా ఆక్రోశం ఆపుకోలేకుండా వెళ్తారు. అయినప్పుడు కూడా లా అండ్ ఆర్డర్ కంట్రోల్ ఉండాలన్న ఉద్దేశంతో తప్పు ఎవరు చేసినా కానీ శిక్షిస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం ఆ ఇంటి మీదకి వెళ్ళిన పదకొండు మందిని అరెస్ట్ చేయడం జరిగింది. అది సక పక్కన పెడితే ఈ జి అంబటి రాంబాబు అనేవాడిని అక్రమ అరెస్ట్ అని చెప్పి సాక్షాత్ మాజీ ముఖ్యమంత్రి తెలు వైసీపీ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి రంగంలో దిగిపోయి అతను అరెస్ట్ చేయడం చాలా అక్రమం, అరాచకం అని చెప్పి ఈ రోజున గుంటూరులో పర్యటించి చెప్తున్నాడు. నిన్ను టీవీ డిబేట్లో మాట్లాడుతూ కొమ్మారెడ్డి పట్టాభి గారు బోసిడీకే అనే ఒక పదం చెప్పినందుకు గాను, ఒక పదాన్ని పలికినందుకు గాను, బోసిడీకే అంటే అది పెద్ద బూతు, ప్రపంచంలో దానికన్నా పెద్ద బూతు లేదన్న లేదా ప్రచారం చేసి ఆ రోజున కొమ్మారెడ్డి పట్టాభి గారి మీద, అతని ఇంటి మీద దాడి చేసి భయాందోళనకు గురి చేసి కుటుంబం పారిపోయేలా చేసి నానా అరాచకం సృష్టించిన మీరు ఈ రోజున ముఖ్యమంత్రి హోదాలో ఉన్న నారా Chandrababu Naidu గారిని మా నోటితో మేము అనలేం, అలాంటి పదం ఈ ఆంబోతు రాంబాబు చేశాడు. చేశాడు కాబట్టి రాంబాబు మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటే అది అక్రమం అని చెప్పి నువ్వు వచ్చావంటే నీకన్నా ఇంకా సైకోయిస్టులు ఎవరు లేరని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగపరంగా ముందుకెళ్ళిపోతుంది. ల్యాండ్ ఆర్డర్ విషయం ఎక్కడ కూడా వెనకడుగు వేయకుండా పరిపాలన చేస్తున్న నారా Chandrababu Naidu గారి మీద అవాకులు చవాకులు పేలే ముందు ముందు మీరు చేసిన అరాచకాలు ఒకసారి గుర్తుపెట్టుకోవాలని కూడా ఈ సందర్భంగా అలా తెలియజేస్తూ, రామచంద్ర యాదవ్ ఇంటి మీద దాడి చేసింది కూడా ఒకసారి పుంగనూరులో అతను ఒకసారి గుర్తు చేసుకోవాలి. ఆ రోజు ఎంత అరాచకం చేశారు, ఆ రోజు జాతీయ మీడియా సైతం వచ్చిందంటే వీళ్ళు చేసిన అరాచకాలు అంతా ఇంత కాదు. ఇలాంటి అరాచకాలన్నిటికీ కేర్ ఆఫ్ అడ్రస్ వైసీపీ ప్రభుత్వంలో జరిగినాయి. వైసీపీ అంటేనే అరాచకాలు, వైసీపీ అంటేనే రౌడీజం, వైసీపీ అంటేనే దారుణం, దారుణాలు. అలాంటి వైసీపీ ఈ రోజున దెయ్యాలు వేదాలు ఒల్లించినట్టుగా నీతి సూక్తులు చెప్తూ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నాడు, అది చేస్తున్నాడు, ఇది చేస్తున్నాడు అని చెప్పి కూటమి ప్రభుత్వం మీద అసత్య ఆరోపణలు చేస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళందరూ కూడా కఠిన కఠినంగా చట్టపరమైన శిక్ష పడాలని చెప్పి మేము విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం తెలుగు యువత అధ్యక్షుడిగా నేను, తమ్ముడు ఎస్సీసీఎల్ అధ్యక్షుడు వేల్పుల రాజేష్ మేము ఖచ్చితంగా ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం.